తెలంగాణ స్పెషల్ టేస్టీ Makka vadalu. మొక్కజొన్న దొరికితే ఒక్కసారైనా ట్రై చేయాల్సిందే ఈ ప్రాసెస్లో. మేమైతే మా అమ్మ రెగ్యులర్గా చేసే స్నాక్స్ ఈ రెసిపీ క్రిస్పీగా ఎలా రావాలో ఈ వీడియోలో చూసేయండి. వీటి కోసం మొక్కజొన్న ఒలుచుకొని గింజలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గింజల్ని మిక్సీ జార్లో వేసుకొని పెద్ద సైజ్ ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. కారానికి తగ్గట్టు ఒక 5 పచ్చిమిర్చి, చిన్న ఇంచ్ అల్లం, వెల్లుల్లి రెమ్మలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని లేత గింజలైతే అస్సలు నీళ్లు పోయకుండా మెత్తగా రుబ్బుకోవాలి. చిటికెడు పసుపు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక తడి క్లాత్ పైన ఇలా వడ షేప్లో చేసుకొని చిన్న హోల్ చేసుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని లో ఫ్లేమ్లోనే రెండు సైడ్లు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ Makka vadalu రెడీ.